అండి. Welcome to Naidu study circle. So చాలామంది పేరెంట్స్ అనేవారు అడుగుతున్నారండి, సార్ ఓఎంఆర్ సీట్ అయితే వచ్చింది, మేము చేసింది రైటా రాంగ్ అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి సార్, మాకు ఆన్సర్ కీ కావాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో దానికోసమే ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇదిగోండి, మీకు ఇలా ప్రొఫైల్ ఓపెన్ చేసిన తర్వాత ప్రీవియస్ వీడియో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఓఎంఆర్ సీట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్పాను. సో మళ్ళీ ఈ వీడియో కింద కూడా డిస్క్రిప్షన్లో ఓఎంఆర్ డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తానండి. సో ఒకసారి చూడండి. సో ఇక్కడ ఓఎంఆర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ క్వశ్చన్స్తో ఎలా కంపేర్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, క్వశ్చన్ నెంబర్ కరెక్ట్ ఆప్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేస్తే నేను మౌస్ పెడుతున్నాను, ఓకేనా. ఇక్కడ question number correct option. So మీకు ఎలా తెలుస్తుంది సార్ అంటే ఇక్కడ వ్యూ ఛాలెంజ్ అని చెప్పేసి ఒకటి వస్తుంది అనమాట. ఈ ఓఎంఆర్ సీట్ కిందనే వ్యూ ఛాలెంజ్ అని చెప్పేసి వస్తుంది. సో వ్యూ ఛాలెంజ్ అని మీరు సెలెక్ట్ చేసుకున్నాక question number correct option. So ఇది కరెక్ట్ ఆన్సర్స్ అనమాట. మీ క్వశ్చన్ పేపర్తో కంపేర్ చేసుకుంటే, అంటే మీరు రాసినటువంటి ఓఎంఆర్ సీట్తో కంపేర్ చేసుకునేటప్పుడు ఇవి కరెక్ట్ ఆన్సర్స్ అనమాట. క్వశ్చన్ నెంబర్కి దాని కరెస్పాండింగ్ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయన్నమాట. సో వీటితో మీరు చెక్ చేసుకోవాలి, అంతేగాని మనం ప్రత్యేకించి మళ్ళీ మీకు మేము ఎటువంటి కీ కూడా ఇవ్వము, ఓకేనా. క్లియర్గా చూసుకోండి ఒకసారి. చాలా మంది మార్నింగ్ నుంచి రాత్రి నుంచి చాలా మెసేజ్లు పెట్టారనమాట, సార్ ఓఎంఆర్ వచ్చింది, ఓఎంఆర్ని ఎలా చెక్ చేసుకోవాలి. సో సింపుల్ అండి, మీరు ఓఎంఆర్ ఎక్కడైతే డౌన్లోడ్ చేశారో దాని కిందనే ఉంటుంది ఈ ఆప్షను, ఓకేనా. ఛాలెంజింగ్ ఆప్షన్స్ అని చెప్పేసి వస్తుంది, ఛాలెంజింగ్ ఓఎంఆర్ అని వస్తుంది. అక్కడ చూసుకోండి ఒకసారి. చూసుకున్నాక క్వశ్చన్ నెంబర్ కరెక్ట్ ఆన్సర్ వస్తుంది అనమాట. ఇక్కడ ఈ కరెక్ట్ ఆన్సర్తో మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనండి. అర్థమైంది అనుకుంటాను. సో మరలా ఓఎంఆర్ సీట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఓఎంఆర్ డౌన్లోడ్ చేసుకునేటువంటి లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you, thanks for watching.